చూద్దాం సరే, హల్లెలూయా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ పరిశుద్ధ దినం రోజు ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. మీరు మాట్లాడుకోవటం ఆపితే నేను ముందుకెళ్తా. ఇక నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ఒక ప్రాంతంలో అండి పెద్ద మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరుగుతా ఉంటే దైవ సేవకుడు వాక్యం చెబుతా ఉన్నాడు. చాలా మంది ఆసక్తిగా దేవుని మాటలు వింటూ ఉన్నారు. ఈలోపు కొంతమంది ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఈ మీటింగ్ లో మనకు అసలు భోజనాలు ఉన్నాయా లేవా, లేకపోతే ఈ మీటింగ్ ఎలా ఉంది అని మాట్లాడుకుంటా ఉంటున్నారు. ఈలోపు వాక్యం శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క మాటలు వినబడుతా ఉన్నాయి. కొంతమంది వినలేనటువంటి స్థితిలో ఉన్నారు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ మందిరంలోకి మనం ఎప్పుడైతే వస్తామో మనం ఒక ఒబిడియంట్, ఒక విధేయత, ఆయన మాట మనం ఎలా వినాలంట? జాగ్రత్తగా వినాలి. మనకు మాట్లాడుకోవడానికి చాలా సమయాలు ఉంటాయి, ఆ సమయంలో మాట్లాడుకోవచ్చు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది. శ్రేష్టమైనటువంటి మాటలు సహోదరుడు దైవజనుడు తెలియపరిచాడు. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు క్లుప్తంగా దేవుని యొక్క మాటలు నేను మీతో పంచుకోవడానికి ఆశ కలిగి ఉన్నాను. ఒక పల్లవి, ఒక చరణం పాడుకొని వాక్యంలోనికి మనం వెళ్దాం. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. అందరం పాడదామండి. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. హల్లెలూయా.
ఈ క్రిస్మస్ యొక్క సీజన్లో మనం ఉంటూ ఉన్నాం కనుక ఆ క్రిస్మస్ గురించి కొన్ని మాటలు నేను మీకు మీకు తెలియపరచడానికి ఆశ కలిగి ఉన్నాను. మొదటి క్రిస్మస్ స్టార్టింగ్లో అసలు మొట్టమొదటి క్రిస్మస్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఈ క్రిస్మస్ ఈ క్రీస్తు ఆరాధన బట్టి నీ జీవితంలో ఏ మార్పు రావాలి అన్నది మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క మాటలను బట్టి, పరిశుద్ధ లేఖనటువంటి దేవుని యొక్క మాటలను బట్టి దేవుని యొక్క మాటలు మనం జాగ్రత్తగా ఆలకిద్దాం. లూకా సువార్త మనందరికీ తెలిసినటువంటి వచనాలే, రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలకు ముందు మనం చూడగలిగినట్లయితే అతడు అసలు మొదటి క్రిస్మస్ ఫస్ట్ పాయింట్, మొదటి క్రిస్మస్ ప్రసంగికుడు ఎవరంటే దేవుని దూతైన గాబ్రియేలు. ఎవరంట? దేవుని దూతైన గాబ్రియేలు. ఆ గాబ్రియేలు ఏం తెలియపరుస్తుందంటే గొర్రెల కాపరి దగ్గరికి వచ్చి భయపడమాకండి అని తెలియపరుస్తుంది. ఆ మాటలు ఒకసారి మనం చూద్దాం.
అయితే ఆ దూత
మొదటి మొదటి క్రిస్మస్ ప్రసంగము ఆ లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి చూస్తున్నాం.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి
ప్రభు దూత ఆ ఎనిమిది నుంచి వెళ్దామండి, కొంచెం పైనుంచి.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి భయపడి
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను, వారి మిక్కిలి భయపడిరి. ఇక్కడ మనం చూస్తా ఉంటే మొదటి క్రిస్మస్ ప్రసంగము దేవుని యొక్క దూతైన గాబ్రియేలు దూత తెలియపరుస్తుంది. ఆ గొర్రెల కాపరులు గొర్రెలు కాచుకుంటూ ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు వారి యొద్దకి దేవుని మహిమ దిగి వచ్చిందంటండి. హల్లెలూయా. ఇప్పుడు మన మధ్యకి దేవుని మహిమ దిగి రావాలంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించే వారమై మనం ఉండాలి. దేవుని యొక్క మాటలు మనం విని వాటి ప్రకారం ఏం తెలుసుకోవాలన్నటువంటి అట్టి విరిగి నలిగినటువంటి హృదయం మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. అయితే ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలే భయపడి.
భయపడి
అయితే కనిపిస్తుంది. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నానని చెప్పిందండి.
ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన వర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఆ దూత యొక్క ఉద్దేశం ఏంటంటే, మీరు భయపడకుడి, ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితాలు మనం చూస్తా ఉంటే భయము, ఈ భయము భయము భయం ఎలా స్టార్ట్ అవుతా ఉంటదంటే చిన్న విషయంతో స్టార్ట్ అవుతా ఉంటది. ఎవరైతే దేవుని యందు అమితమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటారో వారు దేనికి భయపడరు. హల్లెలూయా. ఎవరైతే భయపడతారో వారిలో విశ్వాసం ఉండదు. ఇది నేను చెప్పే మాటలు కాదు, పరిశుద్ధ లేఖనం తెలియపరిచే మాటలు. అయితే ఈ క్రిస్మస్ దినాల్లో నీవు నేను మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడి లోకానికి రావటమే మనకున్నటువంటి భయం నుంచి విడుదల దయచేయటం. హల్లెలూయా. దేవుడు నరరూపిగా నీ వలె నా వలె పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, నిన్ను నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడండి. నిన్ను నన్ను దేవుడు పరిశుద్ధపరచబడాలనుకున్నాడు. నిన్ను నన్ను ఆయనతో ఉంచుకోవాలని, అంటే ఆ యొక్క పరలోకంలో మనల్ని చేర్చాలనే ఆలోచన కలిగి ఉన్నాడండి. అందుకే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తా ఉంటే క్రిస్మస్ యొక్క ప్రసంగాన్ని బట్టి మనం గమనిస్తే అసలు దేవుడు నరరూపిగా పరలోకాన్ని విడిచి ఎందుకు రావాలి ఇక్కడికి? సరే వచ్చాడు, నీ కొరకు తన బిడ్డల కొరకు ఎందుకు నిందించబడాలి, దూషించబడాలి, ఎందుకు మరణించాలి? సరే మరణించాడు, ఎందుకు పునరుత్థానుడు అవ్వాలి, ఎందుకు తిరిగి మరలా రెండో రాకడగా రాబోతున్నాడంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాకపోతే రక్షణ పొందుకునేటువంటి కృప మనకి ఎవరికి లేదు. హల్లెలూయా. కనుక ఇంత గొప్ప రక్షణ దేవుడు మనకి ఇస్తున్నప్పుడు మన జీవితాలు, మన మాటలు, మన స్థితిగతులు, మన క్రియలు మారకుండా ఉంటే కుదిరిద్దా? నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు డిసెంబర్ ఇరవై ఐదున వస్తారు, మళ్ళా జనవరి ఫస్ట్ నేను చర్చిలో కనపడేది. అదేంటంటే ఈ రెండు రోజులు మేము దేవుని సన్నిధిలో ఉంటే చాలు, సంవత్సరం అంతా కూడా దేవుడు మమ్మల్ని కాచి కాపాడుతాడు, సంవత్సరం అంతా కూడా దేవుడు మాకు తోడుగా ఉంటాడు అనుకుంటా ఉంటారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ సన్నిధిలో దేవుని యొక్క మాటలుగా నేను తెలియపరుస్తున్నాను. ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి మనసారా కొనియాడి హృదయపూర్వకంగా ప్రార్థించి దేవుణ్ణి స్తుతించి కొనియాడతారో వారి జీవితంలో ప్రతి దినము క్రిస్మస్సే. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు ప్రభు నీ జీవితంలో ఉన్న భయము, నీ జీవితంలో ఉన్న బాధ, నీ జీవితంలో ఉన్నటువంటి శోధన తీసివేయబోతున్నాడు. కానీ నువ్వు అది తీసుకో, అది పొందుకోవాలంటే, వాటి నుంచి విడుదల నువ్వు కలిగి ఉండాలంటే నీకున్న భయములు, నీకున్న బాధలు, నీకున్న సమస్యలు సమస్తము కూడా విడిచిపెట్టుకొని దేవునికి సమీపంగా ఉండేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే ఈ క్షణమే నీకున్న భయము నుంచి నా ప్రభు విడుదల దయచేయును గాక. ఆమేన్. ఇక్కడ చూస్తా ఉంటే మనం మొదటి క్రిస్మస్ ప్రసంగికుడు దేవుని దూత గాబ్రియేలు తెలియపరుస్తుంది. మొదటి క్రిస్మస్ ప్రసంగం యొక్క ఉద్దేశం ఏంటంటే భయపడకండి, భయపడకండి, భయపడకండి. ఆ భయం నుంచి విడుదల ఏంటంటే ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అండి.
వేలకు వేలు, లక్షలకు లక్షలు కోట్లు సంపాదించే బిల్ గేట్స్ అంటాడు, నాకు అనేకమైనటువంటి ధనం వస్తుంది, అనేకమైనటువంటి ఆస్తులు ఏ రోజు ఎలా వస్తున్నాయో తెలియదు, వస్తున్నాయి, కానీ నా జీవితంలో సంతోషం లేదంటున్నాడండి. నా జీవితంలో నెమ్మది లేదంటున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంతోషము, ఈ సమాధానము, నెమ్మది మనకి ఎలా వస్తుందంటే దేవుని కృప ద్వారా మనకు వస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక ఆయనకంట ఈ కాఫీ సంబంధించినటువంటి ఆ యొక్క ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయంట. ఆ ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ కూడా తన జీవితంలో ఏదో కొలితి, ఏదో లేమి, ఏదో బాధ. అంతదాకెందుకు, ఇప్పుడు దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో కూడా ఏదో సమస్య లేదంటారా? ఏదో అలజడి లేదంటారా? ఉంది. కానీ ప్రభువు ఈ క్షణమున నీవు గనక విరిగి నలిగిన మనసుతో ప్రభువును వేడుకొనగలిగితే నీ హృదయంలో ఉన్న బాధని, నీ హృదయంలో ఉన్న శోధనని, నీ హృదయంలో ఉన్న వేదనని తీసివేసి నూతనమైనటువంటి కృపతో దేవుడు నిన్ను నింపును గాక. ఆమేన్. కనుక మొదటి క్రిస్మస్ ప్రసంగికుడు దేవుని దూతైన గాబ్రియేలు. మొదటి క్రిస్మస్ ప్రసంగము భయపడమాకండి, మనకందరికీ సంతోషకరమైనటువంటి సువార్తమానము తెలియపరుస్తుందండి. దేవుని మాటలు మనం వింటాం. దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తాడు, ఎన్నో మేలులు చేస్తాడు. ఆ మేలులు, ఆ కార్యాలు నీ పక్కన వారికి, నీకు విరోధముగా ఉన్న వారికి, నీ శత్రువుకు నువ్వు తెలియపరుస్తున్నావా? లేదే. ఎప్పుడైతే నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో జరిగిన కార్యాలు, దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు ఇరుగు పొరుగు వారికి చెప్పుకోగలిగితే నీ జీవితంలో ఒక నూతన కార్యము దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. మూడో పాయింట్ మనం చూస్తే మొదటి క్రిస్మస్ సంఘం గొర్రెల కాపరిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇదే లూకా సువార్త రెండవ అధ్యాయం పదహారు వచనం చూద్దాం ఆ మాటలు.
త్వరగా వెళ్ళి మరియను యోసేపును
ఆ త్వరగా వెళ్ళి మరియను యోసేపును
తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచిరి.
తొట్టిలో పడుకున్న శిష్యును చూచిరి.
వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
వారు చూచి ఈ శిష్యుని గురించి తమతో చెప్పబడిన మాటలు ఆ చూడండి, అక్కడ చూస్తా ఉంటే ప్రచురము చేశారండి. దేవదూత ఏదైతే గొర్రెల కాపరికి చెప్పిందో ఆ మాటలు చెప్పడానికి శిశువు దగ్గరికి వెళ్ళటానికి వాళ్ళు త్వరపడ్డారు, ప్రేరేపించబడ్డారు. అప్రియ దేవుని బిడ్డలారా, ఆదివారాలు ఆదివారం ప్రభు సన్నిధికి వస్తాం, ఆదివారం ఆదివారం ప్రార్థన చేస్తాం, ఆదివారం ఆదివారం నా జీవితం మార్చుకోవాలనుకుంటాం. మళ్ళా తిరిగి చర్చి దాటి ఇంటికి వెళ్ళే లోపు, బయటికి వెళ్ళే లోపు జీవితం మార్చబడుతుంది. కానీ ఈ క్షణము నుంచైనా నీ జీవితం మార్చబడాలంటే ఈ క్షణమునే విరిగి నలిగిన హృదయంతో ప్రభువా, నీవు నా కొరకు వచ్చావు తండ్రి, నీవు నా కొరకు మరణించావు ప్రభువా, నీవు పునరుత్థానం అవ్వకపోతే నాకు పునరుద్ధానం పునరుత్థానపు శక్తి లేదు దేవా. మరలా నీవు రాబోతున్నప్పుడు నీతో పాటు సైన్యములో పరలోకం నేను చేర్చబడాలంటే నీ బిడ్డగా నన్ను ఈ లోకములో మార్చని ప్రార్థించగలిగితే ఈ క్షణము నుంచి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చును గాక.
ఆమేన్. మొదటి క్రిస్మస్ సంఘం గొర్రెల కాపురుల గొర్రెల కాపురులు త్వరగా వెళ్లి మరియను యోసేపును తొట్టిలో పడి ఉన్న శిష్యును చూచిరి. వారిని చూచి ఆ శిష్యుని గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేశారండి. దేవదూత వచ్చింది మా దగ్గరికి, మాకున్న భయం నుంచి విడుదలంది, మాకు బాధ లేదంది, మాకు లేమి లేదంది. నేడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అందని ఆ గొర్రెలు సంఘంగా మార్చబడ్డారండి. అందుకని ఆనాడు సంఘం అంతా కూడా ప్రార్థన చేస్తే చెరసాల పునాదులు తెగిలిపోయి మరి చెరసాల సంకెళ్ళు తెరవబడి పేతురు ఎలాగైతే బంధకం నుంచి విడుదల పొందాడు, సంఘమంతా కూడా ఏక మనసు కలిగి, సంఘమంతా కూడా ఏకాత్మతో, సంఘమంతా కూడా ఏక ఉద్దేశం కలిగి ప్రార్థన చేస్తే ఆ సంఘాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈనాడు మనం చూస్తా ఉంటే పక్కన వాళ్ళకు వందనాలు కూడా చెప్పలేము, ఎందుకంటే ఎప్పుడో ఏదో చేసి ఉంటుందని అక్క నిన్ను, అవునా కదా? సంఘం అంతా కూడా ఏం చేయబడాలంటే అండి, ఒకరి మీద ఒకరు ప్రేమ కనపరచాలండి. దేవుని దృష్టిలో హెచ్చులు తక్కువలు లేవు. నీ హృదయం ఎలాగుంది, నీ జీవితం ఎలాగుంది, నీ నడవడిక ఎలాగుంది అంతే. మనుషులుగా మనం ఏం చేస్తామంటే ఇలా ఎలా ఉన్నారు వీళ్ళేంటి అంటా ఉంటాం. ఇంకా సర్వసాధారణం చూస్తే మనుషుల యొక్క ఆలోచన ఏంటంటే, కొద్దిగా డబ్బు ఉన్న వాళ్ళు అనుకోండి, కొద్దిగా ధనం ఉన్న వాళ్ళు అనుకోండి, ఎంత మర్యాదలో వాళ్ళు మా వాళ్ళు వీళ్ళు మా వాళ్ళు అంటా ఉంటారు. ఇవేమి మనకి జీవితాంతం ఉండనే ఉండవు. కానీ నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారి కృపలో నీవు నడవగలిగితే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. గొర్రెల కాపురులు చేసినటువంటి రీతిగా మనం కూడా సంఘము అభివృద్ధి పరచాలండి. అనేక మందిని సంఘము నడిపించాలి. అనేక మంది నీ జీవితాన్ని బట్టి, నీ మాటను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ యథార్థతను బట్టి ప్రార్థనకు నేను కూడా వెళ్ళాలి అనేటువంటి జీవితం మనం జీవించాలి. హల్లెలూయా. కనుక ఈ మొదటి క్రిస్మస్ను బట్టి మన జీవితం మార్చబడి, మన హృదయములు మార్చబడి, మన యొక్క స్థితిగతులు మార్చబడితే దేవుడు నీ కొరకు వచ్చిన ఉద్దేశం నువ్వు నెరవేర్చినట్లే. అట్టి కృప దేవుడు మీకు దయచేయను గాక. ఆమేన్. నాలుగో పాయింట్ మనం చూద్దాం. మొదటి క్రిస్మస్ పాట లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనాలు మనం చూడగలిగినట్లయితే
సర్వోన్నతమైన స్థలములలో
చూడండి, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగును గాకని దేవునికి స్తోత్రము చేయుచున్నారంటండి.
దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక దేవుని స్తోత్రం.
హల్లెలూయా. దేవదూత సమూహం అంతా కూడా వచ్చేసట గాబ్రియేలుతో పాటు వారు క్రిస్మస్ పాట పాడుతున్నారు. ఆ పాట ఏంటంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాకని స్తోత్రము చేస్తున్నారండి దేవునికి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా దేవునికి ఇష్టమైనటువంటి వారిగా ఉంటే దేవుడు నీ జీవితంలో సమాధానం ఇస్తాడు.
సమాధానం అనేది ఎన్ని ఉన్నా మనం పొందుకోలేం. సమాధానం అనేది ఏది ఉన్నా మనకి దక్కదు. ఎవరి జీవితంలో, ఎవరి కుటుంబంలో, ఎవరి బ్రతుకులో దేవుడు ఉంటాడో అప్పుడు సమాధానం వారికి వస్తుందంటండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనం సర్వసాధారణంగా మాట్లాడుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసం ఒకటో తారీఖు నుంచి ఈ డిసెంబర్ ఇరవై ఇరవై రెండవ తారీఖు వరకు కూడా దేవుడే మనకి సమాధానం దయచేశాడు, దేవుడే మనల్ని కాపాడాడు, దేవుడే మనల్ని పోషించాడు, దేవుడే మనల్ని బలపరిచాడు, దేవుడే మనల్ని నడిపించాడు. ఇంకా స్పష్టంగా నేను చెప్పగలను, ఈ రోజు నీకేదో సమస్య ఉండి నువ్వు చర్చికి రాకపోయినప్పటికీ దేవుడు ప్రేరేపించి ఆయన సన్నిధికి నడిపించాడు. హల్లెలూయా. కనుక ఎప్పుడైతే మనము నిత్యము దేవుని యందు స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఉంటామో ఆ కృపను బట్టి నీకు సమాధానము దేవుడు దయచేయును గాక. ఆమేన్. మొదటి క్రిస్మస్ పాట దేవదూతలు పాడారు. మొదటి క్రిస్మస్ పాటల బృందం దేవదూతలు పరలోక సైన్య సమూహం అంటండి. కొంతమంది చర్చిలో పాటలు పాడుతా ఉంటే కొంతమందికి వచ్చి కూడా పాటలు పాడరు, నోరు తెరవరు, ఎందుకంటే అది వాళ్ళకే తెలియాలి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం అలా అనటానికి వీలు లేదు. అదేవిధంగా ఇంకో పాయింట్ చూస్తే క్రిస్మస్ మొదటి బహుమానము కృపగా అనుగ్రహింపబడిన యేసు క్రీస్తు అండి. దేవుడు మనకి కృపగా అనుగ్రహింపబడ్డాడండి. మన ఇంట్లో మన కోసం ఎవరైనా ఏం చేస్తారండి? ఏమి చేయరు. చేస్తానని చెబుతారు కానీ ఏమి చేయటానికి లేదు. కానీ నీ కోసం దేవుడు ఈ లోకానికి తనను తాను బలిగా అర్పించుకో అర్పించుకోవడానికి రావటానికి గల కారణం ఏంటంటే నిన్ను పరలోకం తీసుకెళ్లాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మొదటి ఆ చివరి మాట మనం చూస్తే మొదటి క్రిస్మస్ కానుక బంగారమును బోలమును సాంబ్రాణి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు మనతో మాట్లాడాడు. మొదటి క్రిస్మస్ ప్రసంగికులు దేవుని దూతైన గాబ్రియేలు. మొదటి క్రిస్మస్ ప్రసంగము భయపడమాకండి, ప్రజలందరికీ కలుగుబోయే సంతోష వర్తమానము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మూడవది మొదటి క్రిస్మస్ సంఘం గొర్రెల కాపర్లు. ఆ గొర్రెల కాపర్లు శిశువు దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి జరగబోయిన కార్యము, జరిగిన కార్యము, దేవదూతలు తెలియపరిచిన కార్యము తెలియపరిచారు. నాలుగవది మొదటి క్రిస్మస్ పాట సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక దేవునికి స్తోత్రం చేశారు. ఐదవది మొదటి క్రిస్మస్ పాటల బృందం దేవుని దూతలు పరలోక సైన్య సమూహము. ఆరవది క్రిస్మస్ మొదటి బహుమానం కృపగా దేవుడు మనకు అనుగ్రహింపబడ్డాడు. చివరగా ఏడవది మొదటి క్రిస్మస్ కానుక బంగారము బోలము సాంబ్రాణి. ఈ క్రిస్మస్ దినాలు నీవు దేవునికి ఏ కానుక ఇస్తావు? ఎవరు నీ ఆస్తి అడుగుతున్నాడు దేవుడు? లేకపోతే నీ అంతస్తులు అడుగుతున్నాడు దేవుడు? నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఈ హృదయం నీవు ఇవ్వగలిగితే ఈనాడే నీ జీవితంలో నూతనమైన క్రిస్మస్ దేవుడు దయచేసి నూతన సంవత్సరంలోకి వెళ్తుండగా నీ మాటలో, నీ ప్రవర్తనలో, నీ క్రియలో ఒక నూతనమైన నడిపింపు దేవుడు దయచేసి అట్టి కృపతో, అట్టి బలముతో, అట్టి శక్తితో నిన్ను దేవుడు నింపును గాక.
ఆమేన్. ఇదండి మొదటి క్రిస్మస్ రోజు జరిగిన కార్యక్రమము. కనుక ఇక నుంచైనా మన జీవితాలు, మన బ్రతుకులు మార్చబడి దేవుని కృపలో, దేవుని దయలో ఎదిగేటువంటి నడిపింపు దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడు మా దేవ, మా తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, మొదటిగా దేవుడు నాయన తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన దినముల్లో నాయన తండ్రి జరిగిన కార్యములు, మొదటి క్రిస్మస్ నాయన తండ్రి లో జరిగిన ప్రసంగాలు, సంఘము నాయన తండ్రి పాటలు, పాటల బృందము, మొదటి బహుమానము, మొదటి క్రిస్మస్ కానుక సమస్తము నాయన తండ్రి మీరు మాతో తెలియపరిచారు తండ్రి. ఇదిగో ప్రభా, నీ బిడ్డలు నీ మాటలు విని ఉన్నారు ప్రభా. వారి జీవితంలో ఒక నూతన కార్యము జరిగించండి తండ్రి. శత్రువును ప్రేమించే మనస్సుని బిడ్డలకి మీరు దయచేయుదురు గాక, నీ కృపతో బలపరచుదురు గాక. ఇదిగో ప్రభు నా కొరకే వచ్చాడు, నా జీవితాన్ని, నా బతుకుని, నా స్థితిగతుల్ని మార్చబోతున్నటువంటి అట్టి కృపతో నీ బిడ్డలు మీరు నడిపించుదురు గాక. ఇదిగో ప్రభు, నీ బిడ్డల పక్షాన మీరు తోడుగా ఉండండి తండ్రి. ఈ మాసంలోనైనా తండ్రి, ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి ఈ మాసం చివరి దినాల్లో ఇదిగో ప్రభా డిసెంబర్ ఇరవై రెండో తారీఖునైనా తండ్రి ఎంతవరకు మీరు రెక్కల చాటున కాచి కాపాడారు ప్రభా. కొద్ది దినాల్లో ఈ సంవత్సరం గతించిపోతుంది తండ్రి. కానీ నాయన తండ్రి మా జీవితాలు, మా బ్రతుకులు మార్చండి ప్రభా. ఇదిగో తండ్రి నూతన హృదయాన్ని దయచేయండి తండ్రి, రాతి హృదయాన్ని తీసివేయండి ప్రభా. ఇదిగో నాయన ప్రభా, నిత్యము తండ్రి నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, నా దేవుడు లేనిదే నా జీవితం లేదన్నటువంటి అటు నూతన ఆలోచనలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నా నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించి కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. అవకాశం ఇచ్చిన దేవునికి, దైవ సంఘానికి నాకు నా ప్రత్యేకమైన వందనాలు, హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. సమయాన్ని వారికి అప్పగిస్తున్నాను. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వ్యాధులలో మరి బాధలలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వ్యాధులలో మరి బాధలలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. అందరం పాడదామండి. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.